నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నాం. Gummadidala Pyaranagar డంప్ యార్డ్కి సంబంధించి వివాదం కొనసాగుతూ ఉంది. సరే, ఇది ఒక ప్రజా ఉద్యమంగా మలిచింది అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ మీద బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకుల మీద కాంగ్రెస్ నాయకులు కొంత విమర్శల వర్షాలు కురిపించుకుంటూ ఉన్నారు. అసలు ఈ డంప్ యార్డ్ పర్మిషన్ ఇచ్చింది అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వమే, అప్పుడు అధికారంలో ఉన్న నాయకులే అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తూ ఉంటే, ఇప్పుడు మీరేం చేస్తూ ఉన్నారు, మీరు ఆపొచ్చు కదా అని చెప్పి వీళ్ళ వర్షన్ వీళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. నాతో పాటు కొంతమంది కీలక వ్యక్తులు ఉన్నారు ఈ మండలికి సంబంధించి. తాజా మాజీ జెడ్పీటీసీ ఉన్నారు కుమార్ గౌడ్, అదేవిధంగా ఎంపీపీగా పనిచేసిన తాజా మాజీ ఎంపీపీగా ఉన్న సద్ది ప్రవీణ వాళ్ళ భర్త భాస్కర్ రెడ్డి ఉన్నారు. ముఖ్య ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు అప్పుడు అధికారంలో ఉన్నారు, వీళ్ళు తాజా మాజీలు కాబట్టి ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. మొన్న ముందుగా నమస్తే కుమార్ గౌడ్ గారు. కొంతమంది నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ డంప్ యార్డ్కి అన్ని అనుమతులు వచ్చినాయి అని చెప్పి. ఏం జరిగింది? మీరేమైనా సంతకాలు పెట్టారా? మీరేమైనా ప్రజాభిప్రాయ సేకరణలో గతంలో పాల్గొన్నారు?
ఇప్పుడు గుమ్మడిదల మండలంలో డంప్ యార్డ్ రావడం నిజంగా చాలా బాధాకరం. మేము జెడ్పీటీసీగా ఉన్నప్పుడు భాస్కర్ అన్న వాళ్ళ మిస్సెస్ ప్రవీణ విజయ్ భాస్కర్ రెడ్డి గారు ఎంపీపీగా ఉండే. మేము మాకు గతంలో ఒక పత్రిక ద్వారా త్వరలో ప్యారానగర్లో డంప్ యార్డ్ ఏర్పాటు కాబోతుందంటే అప్పుడు మేము జిల్లా పరిషత్లోనే దీన్ని వ్యతిరేకించినాం. మేము సబ్జెక్టు లేకుండా మాట్లాడాం. దాని పూర్తి వివరాలు లోతుగా వెళ్ళి ఎప్పటి నుంచి ప్రాసెస్ జరిగింది, ఇది ఎవరి హయాంలో జరిగింది అనే విషయము మేము గతంలోనే మేము తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అందరు కలిసి ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ మమేకమై కొట్లాడితేనే డంప్ యార్డ్ రాకుండా ఉంటుంది. కానీ పార్టీలు మీరు చేసిరు మేము చేసిరు అనే విషయాన్ని పక్కన పెట్టాలి. ముఖ్యంగా ఏంటంటే పార్టీలకు అతీతంగా కొట్లాడాలి. మేము గతంలోనే మేము ఏం చెప్పినామంటే పార్టీలు పక్కన పెట్టండి. నేను అన్ని పత్రికలకు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అన్ని పార్టీలు కలిసి పోరాడదాము, బీఆర్ఎస్ ఇచ్చింది, కాంగ్రెస్ ఇచ్చింది ఇవి కాదు. గతంలోకి వెళ్తే మనము నేను తీసుకున్న సేకరణ ప్రకారము రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి పన్నెండు వరకు రెండు వేల పన్నెండు వరకు ఈ ప్రక్రియ ఎప్పుడైతే జవహర్ నగరుతో పాటు లకడారము రావడం జరిగింది. అప్పుడు టెండర్ వేసిరు వాళ్ళు, ఎవరు రామ్కీ సంస్థ వాళ్ళు టెండర్ వేసిరు. టెండర్ వేయడం వల్ల ఏమైందంటే జవహర్ నగర్లో మూడు వందల చిల్లర ఎకరాలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ జవహర్ నగర్ తీసుకున్నారు. జవహర్ నగర్ తీసుకున్నప్పుడు ఏం చేసిందంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలతోని పూర్తిగా వ్యతిరేకంగా, ఎందుకంటే హైదరాబాద్కి సంబంధించిన మొత్తం వేస్ట్నంతా తీసుకుపోయి జవహర్ నగర్లో వేయడం వల్ల ఏమైంది, ఆ వేస్టేజ్తో అక్కడ ఉన్నటువంటి ప్రజలు నానా రోగాల బారిన పడి అండర్ గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూషన్ వల్ల అంతా ఆ ప్రాంతం అంతా నాశనమైంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజాప్రతినిధులు ప్రజలందరూ కూడా ఏం చేసిరంటే హైకోర్టుకు కేసు వేసిర్రు. ఆ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు పోయిర్రు వాళ్ళు. పోయిన తర్వాత ఏం చేసిందంటే సుప్రీంకోర్టు ఏం డైరెక్షన్ చేసిందంటే, మీరు నాలుగు డంప్ యార్డులు పెడతామన్నారు కదా, హైదరాబాద్ పరిసరాల్లో నాలుగు డంప్ యార్డులు పెడతామని ఒక జవహర్ నగర్ మీదనే పూర్తిగా డంప్ చేయడం ఇది పద్ధతి కాదు, మిగతావి కూడా తీసుకోమని చెప్తే అప్పుడు వాళ్ళు ఏం చేసిరంటే ఫారెస్ట్ అనుమతులు రాలేవు. మన ప్యారానగర్లో ఉన్నటువంటి ఫారెస్ట్ ఉంది కదా, ఫారెస్ట్ అనుమతులు వాళ్ళకు ఎవరికి డంప్ యార్డుకు వాళ్ళకి ఇవ్వలేరు. ఇవ్వకపోతే ఏమైందంటే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకోవాలి, ఫారెస్ట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్. ఆ ప్రాసెస్లో భాగంగా ఏమైందంటే లేట్ అయింది. కానీ వాస్తవానికి రెండు వేల ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఈ ప్రాసెస్ మొత్తం టెండర్లు అయిపోయినాయి. అప్పుడు ఏం చేసిరంటే కోర్టు డైరెక్షన్తో ఏం చేసిరు వాళ్ళు ఫారెస్ట్ అధికారులతోని కూర్చొని ఏం చేసిరంటే ఇక్కడ ఒక ఎకరాకు రెండు ఎకరాలు మేము ఇస్తామని చెప్పేసి అప్పుడు కూడా మేము మాకు తెలిసిన వెంటనే మన డిఎఫ్ఓ గారికి మండల తీర్మానం ఇవ్వడం జరిగింది. గుమ్మడిదల మండలంలో ఉన్నట్టు అన్ని గ్రామ పంచాయతీలు తీర్మానం ఇవ్వడం జరిగింది. మండల తీర్మానం, జిల్లా పరిషత్ తీర్మానం అన్నీ చేసుకొని మా ప్రాంతాన్ని మేము కాపాడుకోవాలి. పార్టీలు పక్కన పెడితే మనం పుట్టిన ప్రాంతం, మనం పెరిగిన ప్రాంతం మనం నాశనం చేసుకుంటే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము అప్పుడే దీన్ని తీవ్రంగా వ్యతిరేకించినాం. మేము ప్రభుత్వంలో ఉన్నా వ్యతిరేకించినాం. రెండు వేల పదిహేను వరకు వీళ్ళ అధికారులు ఏదైతే ప్రాసెస్ ఉందో అదంతా టెండర్లు అయిపోయినాయి. అధికారులు మాత్రమే దీని ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్నారు పదిహేను వరకు. కానీ మొత్తం ప్రక్రియ మాత్రం టూ థౌజండ్ ట్వెల్వ్లోనే అయిపోయింది. ఇప్పుడు మేమేమంటున్నామంటే మీ ప్రభుత్వం చేసింది మా ప్రభుత్వం చేసి వాస్తవాలకు తెలిస్తే ఇప్పుడు నేను అబద్ధం చెప్పింది అనుకో, ఒక ఆర్టీఐ పిటిషన్ వేసి మీరు జిహెచ్ఎంసీ కమిషనర్ దగ్గర తీసుకోండి, ఏ ప్రక్రియ ఎప్పుడైందో దాని దగ్గర అయితే ఉంటుంది కదా. ఇవాళ మనం పార్టీల కోసం మాట్లాడుకొని ప్రజలను తప్పుదోవ పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టేయడం కరెక్ట్ కాదు. నా ఉద్దేశం అయితే ఒకటే, కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ అందరము ఒక వేదిక మీదకి వచ్చి ఇది పోరాటం చేయాలి. ఈ పోరాటం చేస్తేనే అది సాధ్యమవుతుంది. కానీ మనలో మనము నీ పార్టీ చేసింది నా పార్టీ చేసింది అంటే నేను టీఆర్ఎస్ పార్టీలు ఉన్నా నేను వ్యతిరేకించిన, ఇలా మనకు కూడా అవకాశం ఉంది కదా. ఇలా కాంగ్రెస్ పార్టీలు ఉన్నా మనం అందరం పోయి మన ముఖ్యమంత్రి కదా, మన జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజ నరసింహ గారే కదా, మరి మనం పోయి బతిమలాడదాం, వాళ్ళ కాళ్ళు మొక్కుదాం, వాళ్ళ పాదాభిషేకం చేద్దాం, వాళ్ళ కాళ్ళు కడుగుదాం అంటున్నా నేను. మన ప్రాంతాన్ని కాపాడుకోవడం కోసము రేవంత్ రెడ్డి గారి కాళ్ళైనా మొక్కుతాము, రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తాం, పాలతోని కాళ్ళు కడుగుతాం. ఇలా దామోదర్ రాజ నరసింహ గారి అయినా నేనైతే ముందుంటున్నా, ముందుంటా, ఆయనకు పాలాభిషేకం చేస్తా, ఆయన పాలకు కాళ్ళతో కూడా ఆయన పా పాదాలను కడుగుతానికి నేను సిద్ధంగా ఉన్నా. డంప్ యార్డ్ ఆఫ్ చేయండి, మన అధికారంలోనే ఉన్నాం కదా, మనం ఆఫ్ చేయొచ్చు కదా, మనం అనుకుంటే పెద్ద లెక్క నాది. దయచేసి చెప్తున్నా, పోరాటం పోరాటమే, అధికారులు మనం అందరం కలిసి పోదాం. ఇప్పుడు మమ్మల్ని పిలిపించిండ్రు, ఎప్పుడు ఈ మధ్యనే జిల్లా కలెక్టర్ ఆఫీస్కు రమ్మని అదే రెవెన్యూ అధికారుల ద్వారా మమ్మల్ని పిలిచిర్రు. అంటే మొట్టమొదటి నుంచి కూడా మేము పోరాటం చేస్తున్నాము డంప్ యార్డ్కి వ్యతిరేకంగా కాబట్టి మా పేర్లు అక్కడ మెన్షన్ అయినాయి. మమ్మల్ని పిలిచిర్రు రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇట్లా మిమ్మల్ని ఎవరు మన దామోదర రాజనరసింహ గారు పిలుస్తున్నారు అంటే మేము రాము, ఎందుకంటే మేము మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాం, మళ్ళీ మాట్లాడతాం రమ్మంటున్నారు అంటే మేము రాము అని చెప్పినాం. ఆ తర్వాత ఒక మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ మన స్థానిక సిఐ జిన్నారం సిఐ గారితో మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మిమ్మల్ని దామోదర రాజనరసింహ గారు రమ్మంటున్నారు, మీరు ఖచ్చితంగా రావాలంటే ఒక పెద్ద మనిషి మన జిల్లా మంత్రివర్యులు రమ్మంటున్నారు, పోతే తప్పేముందని మేము ఆయన మాటలకు గౌరవించి మేము పోయినాం. ఆయన మినిస్టర్ క్వార్టర్స్కి పోయినాం. పోతే ఆయన ఏం చెప్పిండు, మీ ఏరియాకు ఒక హాస్పిటల్ మంచి వంద పడకల హాస్పిటల్ ఇస్తా, మీకు నర్సాపూర్లు ఉంది, మనకు యాక్సిడెంట్లు అయినా ఏమైనా నేషనల్ హైవే అయింది, సూరారం పోయేట పోయేసరికి ఎంతోమంది జనాలు చనిపోతున్నారు, మీకు ఒక వంద పడకల హాస్పిటల్ ఇస్తుంటే చాలా సంతోషపడ్డాం. ల్యాండ్ ఉందంటే ఉన్నది, మేము ల్యాండ్ చూపిస్తాం, మాకు వంద పడకల హాస్పిటల్ ఇస్తారంటే అది కూడా మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాము. మేము చాలా సంతోషపడ్డాం. వంద పడకల హాస్పిటల్ మన గుమ్మడిదల మండల కేంద్రానికి వస్తుందంటే ఈ ఏరియా మొత్తం పారిశ్రామిక ప్రాంతం కాబట్టి, అందులో నేషనల్ హైవే అయింది కాబట్టి యాక్సిడెంట్లు అవుతున్నాయి, మనకు కొంచెం దగ్గరలో ఉంటే ప్రాణాలు కాపాడుకోవచ్చు అని మేము మంత్రి గారికి నిజంగా పాదాభివందనం చేసినాం. మళ్ళీ అతనే పిలిచిండు, రెండు రోజుల తర్వాత కలెక్టర్ ఆఫీస్లో కూర్చొని మాట్లాడదాం అని చెప్పిన తర్వాత ఇక్కడ లోకల్ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కొట్లాడుకుర్రు, మీరు ఎట్లా పోతారని. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, అందరు వచ్చారు. నేను కూడా కాంగ్రెస్లోనే ఉన్నా కదా, నేను కూడా పోయినా. ఇక్కడ ఉన్న శ్రీనివాసరెడ్డి, కొత్తపల్లి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు, పీసీసీ మెంబరు, ఇంకా కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు కూడా వచ్చారు. మిగతా కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళతో గొడవ పెట్టుకొని ఏం చేసారు, మళ్ళీ దామోదర్ రాజనరసింహ గారు పిలిచినప్పుడు వీళ్ళు ఎవ్వరు రాలేరు. మేము పోయినాం, అన్న మీ మాటకు మేము గౌరవించి వచ్చినాము, కానీ రాజకీయాలు అవుతున్నాయి అన్న, ఇవి రాజకీయాలకు అతీతంగా చేద్దాం ఇదనంటే మాకు ఇచ్చిన మాట ఏంటంటే, రా దామోదర్ రాజనరసింహ గారు మాకు ఇచ్చిన మాట ఏంటంటే, ప్రజాపాలన గత ప్రభుత్వాల లెక్క కాదు, ప్రజాభిప్రాయ సేకరణ లేనిది ఇక్కడ డంప్ యార్డు వేయడం జరగదు, నేను మాటిస్తున్నా మీకు. అక్కడ లోకల్గా మీటింగ్ పెట్టి అందరూ గుమ్మడిదల మండల ప్రజలు అందరూ ఒప్పుకుంటేనే వేస్తాం తప్ప లేకపోతే వేయమని చెప్పారు. కానీ ఈ మధ్య ఏం జరిగిందో ఏమో, రాత్రికి రాత్రి మా పేర్లు ఎవరెవరు అవుతున్నాయో మా ఫోన్లు లొకేషన్ తీసుకొని మేము ఏడున్నామో చూసుకొని ఇండ్లల్లో పోయి మొత్తం ఇండ్లల్లో రాత్రికి పదకొండు గంటల పన్నెండు గంటల రాత్రి పోయి పోలీసు వాళ్ళు ఇండ్లకి వెళ్ళి ఎత్తుకొస్తే ఇంట్లో భార్య పిల్లలు భయపడరా, తల్లిదండ్రులు భయపడరా? రాజకీయ నాయకులము కామనే కావచ్చు, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళ అమాయకులు కదా. ఇండ్లకి వెళ్ళి ఎత్తుకొస్తే పోలీసు వాళ్ళు దొంగతనం చేసిన వాళ్ళు లెక్క ఒక రౌడీ షీటర్లను ఎత్తుకొచ్చినట్టు, ఒక తీవ్రవాదులను ఎత్తుకొచ్చినట్టు ఎత్తుకొస్తే ఇళ్ళ భయభ్రాంతులకు గురి కాదా? ఇదే పరిస్థితి మరి అందరినీ తీసుకుపోయారు. అట్లా అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అలా బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. అందరినీ మమ్మల్ని ఎవరెవరైతే ఈ డంప్ యార్డ్కి వ్యతిరేకంగా పోరాడుతున్నామో అందరినీ రాత్రి రాత్రి తీసుకుపోయి అక్కడ ఉన్నటువంటి చిదురుప దగ్గర ఉన్నటువంటి పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో తీసుకుపోయి పెట్టి రెండు రోజుల దాకా, ఒకరోజు సగం అక్కడ పద్దెనిమిది గంటలు పంతొమ్మిది గంటలు నిర్బంధించడం జరిగింది. ఇక్కడ ఎన్నో యంత్రాలు తీసుకొచ్చి ఫారెస్ట్ అంతా కట్ చేసి రాత్రి రాత్రి వందల వందల టిప్పర్లు మట్టి తీసుకొచ్చి రోడ్డు వేసుకోవడం జరిగింది. ఎందుకు చేయాలి? మన దగ్గర అన్ని కరెక్ట్ ఉన్నప్పుడు తెలంగాణ దొంగతనాన్ని చేసుకోవాల్సిన అవసరం ఏముంది? నీకు అన్ని పర్మిషన్లు ఉన్నాయంటారు, సరే ఉండని, దొంగతనంగా చేయాల్సిన అవసరం ఏముంది? ఏమనంటే మీరు గడబడి చేస్తాం, ముందస్తుగా అరెస్ట్ చేస్తున్నామంటే కరెక్టా అని అడుగుతున్నాం.
ప్రధానంగా గతంలో మీరు పనిచేశారు, తాజా మాజీ ఎంపీపీగా ప్రవీణ గారు ఉన్నారు. వీళ్ళందరికీ తెలిసి వీళ్ళ సమక్షంలోనే ఈ కార్యక్రమం అంతా జరిగిందని చెప్పి పార్టీలకు అతీతంగా మీ మీద ఆరోపణలు సహజంగా వస్తూ ఉన్నాయి. ఏం జరిగింది, ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
అందరికీ నమస్కారం. మా ప్రవీణ ప్రవీణ గారు ఎంపీపీ నైన్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నారు. మాకు గతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పత్రికల ద్వారా వేరే వాళ్ళ ద్వారా ఇట్లా డంప్ యార్డ్ వస్తుందంట అని చెప్పి తెలిసింది మాకు. తెలిసిన వెంటనే మేము మొత్తం మా సర్పంచులను అలర్ట్ చేసి సర్పంచుల తీర్మానాలు తీసుకొని మండల పరిషత్ తీర్మానం తీసుకొని స్టేట్ ఫారెస్ట్ ఆఫీసర్కి, డిపిఓ గారికి, కలెక్టర్ గారికి, ఎక్కడ అధికారులకు ఇవ్వాలనో అందరు అధికారులకు ఇవ్వడం జరిగింది. నల్లవల్లి చౌరస్తా మీద ధర్నా కూడా చేసినాం. లాస్ట్ ట్వంటీ ఫోర్ జనవరి ఫిబ్రవరి అనుకుంటా ధర్నా కూడా చేయడం జరిగింది. అప్పుడు మీకు మేము న్యాయం చేస్తామని చెప్పి అదే పోలీసు వాళ్ళు ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారే కొత్తగా వచ్చిర్రు. ఆ ఎంఆర్ఓ గారు కూడా వచ్చిర్రు. వచ్చి మమ్మల్ని అక్కడి నుంచి లేపేసిర్రు. మీకు కంపల్సరీ న్యాయం చేస్తాం, మీ ప్రజల అభిప్రాయం మేరకే చేస్తాం, మీ అభిప్రాయం లేకుండా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అంతేగాని మాకు ఎలాంటి తెలియదు. ఇది
ప్రధానంగా ఇందాక ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు నల్లవల్లికి, డిఎస్పీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, యూరోపియన్ టెక్నాలజీతో ఈ డంపింగ్ యార్డ్ పెడుతూ ఉన్నాము, చెత్త అనేది బయట కనిపించదు, అసలు జనాలకి ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నమాట. వాళ్ళు చెప్తూ ఉన్నారు కదా, ఎందుకు మీకున్న అభ్యంతరాలు ఏంటి, ఎందుకు ఈ ధర్నాలు, ఈ రాస్తారోకోలు, ఎన్ని రోజులు రోడ్ల మీద కూర్చుంటారు?
ప్రజలను మభ్యపెట్టడానికే ఏదో మీరు ప మా పని కానిచ్చుకోవాలని అట్లా చెప్తున్నారు తప్ప ఇంతవరకు ఎక్కడ పెట్టిరు యూరోపియన్ టెక్నాలజీ? హైదరాబాద్లో పెట్టిరా? ఎక్కడ పెట్టిరు చూపియండి మాకు. అవన్నీ చెప్పడం మట్టుకే ఉంటే చేయడం మట్టుకు ఉండదు. అంతెందుకు బొంతపల్లిలో ఇండస్ట్రీస్ పెట్టేటప్పుడు నీకు ఇంత స్మెల్ రాకుండా చేస్తాం, ఎలాంటి స్మెల్ రాదు, వాటర్ రాదు, పొల్యూటెడ్ రాదు అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇండస్ట్రీస్ పెట్టారు. ఇవాళ బొంతపల్లి ఊరు చూస్తే మొత్తం ఉండలేని పరిస్థితి, వాటర్ పొల్యూటెడ్, మొత్తం ఎయిర్ పొల్యూషను, ఎంతో మందికి జబ్బులు వస్తున్నాయి, మొత్తం క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఇది దీన్ని ఎవరు ఎన్నిసార్లు ఎవరికి అధికారులకు చెప్పినా అంతే, మీ పొల్యూషన్ ఏం చేయలేమని చెప్తున్నారు. అందు గురించి మేము చెప్పేది ఏంటంటే నల్లవల్లి, కొత్తపల్లి, గుమ్మడిదల, బొంతపల్లి ఈ ఏరియా అంతా నాశనం అవుతుంది. ముందుగల్లా ఈ ఇది దీంతో పాటు నర్సాపూర్ పెద్ద చెరువు, నర్సాపూర్ చెరువు అంటే మొత్తం పెద్ద కాన్స్టిట్యున్సీలోనే పెద్ద చెరువు, దాని కింద ఎన్నో ఊర్లో పొలాలు పారుతాయి, ఆ చెరువు కూడా కలుషితం అయిపోతుంది. అయినా ఫారెస్ట్ గతంలో కేసీఆర్ గారు ఫారెస్ట్ను పెంచాలి అని చెప్పి సంవత్సరానికి కొన్ని కోట్ల మొక్కలు పెట్టిండు. పెడితే అది ఇప్పటి వరకు మొన్న గవర్నమెంట్ లెక్కల ప్రకారము ఫిఫ్టీన్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ పెరిగింది ఐదు సంవత్సరాల్లో అని చెప్పారు. అలాంటిది ఫారెస్ట్ను పెంచాలి, కానీ ఫారెస్ట్ను మీరు నాశనం చేస్తున్నారు అంటే అదిగా మాకు అర్థమవుతలేదు. అలాంటి డంప్ యార్డ్ వేసుకోండి, ఎక్కడ ఎక్కడో గుట్టలు ఉన్న దగ్గర, పనికిరాని పొలాలు ఉన్న దగ్గర వేసుకోవాలి. చుట్టూ పచ్చని పొలాలు, పచ్చని అడవిలో తెచ్చి మాకు ఇక్కడ ఖరాబ్ చేస్తున్నారు. మా ప్రజల ఆరోగ్యాలు పాడు చేస్తేందుకు ముందుకు వచ్చారు మీరు. మేము ముఖ్యంగా అందరు నాయకులకు చెప్పేది ఏంటంటే, ప్రజలకు కానీ నాయకులకు కానీ పార్టీలు అవసరం లేదు, ఎలక్షన్ అవసరం లేదు, రాజకీయం అవసరం లేదు. పార్టీలు ఉంటాయి పోతాయి. ఇలాంటిది వచ్చిందంటే రేపు ఎవడు తీయలేడు. ఎగ్జాంపుల్ బొంతపల్లి ఇండస్ట్రీస్ చూసుకోండి, పటాన్చెరు ఇండస్ట్రీస్ చూసుకోండి. అందు గురించి మనం జెండాలు పక్కన పెట్టి మనం ఏ పోరాటమైనా చేద్దాం. నేను కూడా గత ఇరవై రోజుల సర్జరీ చేసుకుని నుంచి రాలేదు, ఇవాళ నుంచి వస్తున్నా. ఇవాళ నుంచి ఎవరు ఎక్కడ పిలిచినా వస్తా, ఏ దానికైనా తయారుంటాం.
చివరిగా ఒక సూటి ప్రశ్న కుమార్ గౌడ్ గారు, మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారని నేను అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీ ప్రజాపాలనలో ఇట్లా జరుగుతుంది కాబట్టి ఒకవేళ ప్రభుత్వం ఇంకా ముందుకు వెళ్తే ఈ నిర్ణయాన్ని విరమించుకోకపోతే నా మీ పార్టీ నుంచి దూరం జరిగే పరిస్థితులు ఉన్నాయా కొంతమంది కాంగ్రెస్ నాయకులు?
Hundred percent. ఎందుకంటే ప్రజలు, మనం ప్రజలకు జవాబుదారంతో ఉంటేనే మనం ప్రజలు ఎన్నుకుంటారు. ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా పార్టీలను వదిలేసి పోరాటం చేయాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. ఎందుకంటే మొదటి నుంచి కూడా మేము డంప్ యార్డ్కు వ్యతిరేకం. మేము టీఆర్ఎస్ పార్టీలో ఉన్న డంప్ యార్డ్ని వ్యతిరేకించిన, మీరు విజువల్ కావాలంటే రికార్డు ప్రకారంగా జిల్లా పరిషత్లో దొరుకుతుంది. నేను మాట్లాడిన మాటలు ప్రతిదీ కూడా రికార్డు చేసి ఉంటుంది. డంప్ యార్డ్ను మేము అదే రోజు, ఏ రోజైతే మాకు ఆంధ్రజ్యోతి పత్రిక, ఆ పేరు కూడా చెప్తున్నా, ఆంధ్రజ్యోతి పత్రికలు వచ్చినప్పుడు ఆ పేపర్ కటింగ్ పట్టుకొని నేను మరీ ఫోటో దిగి మంత్రివర్యులు హరీష్ రావు గారే ఉండే అక్కడ మేము వ్యతిరేకించినాం దాన్ని. కానీ ఆ ప్రాసెస్ ముందే జరిగింది అనేది మాకు తెలుసు. ఆ దాన్ని ఆపడానికి లేదు, సుప్రీంకోర్టు డైరెక్షన్ అని కొంతమంది చెప్పారు మనకు. మేము మన జిహెచ్ఎంసీ కమిషనర్ ద్వారా అప్పుడు అమరాపాలి ఎవరు ఉండే, మేము పోయినప్పుడు అమరాపాలి కమిషనర్ ఉండే, మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఈ డీటెయిల్స్ అని తీసుకున్నాం. ఈ డీటెయిల్స్తో పాటు ఇప్పుడు ఈ ఇప్పుడు ఈయన శ్రీనివాస్ రెడ్డి అని ఈయన ఇంజనీర్, ఈయన ఈయనైతే అబద్ధం చెప్పాడు కదా, ఈయన ఒక ఉద్యోగి. ఒక ఉద్యోగి ఎక్కడ కూడా తన ఉద్యోగం పొడగొట్టుకోవాలని చెప్పాడు. ఆయన క్లియర్గా, ఆయనతో కూడా నేను మీట్ కావడం జరిగింది. ఆయన ఏం చెప్పిండు క్లియర్గా, వా వాస్తవం ఏమున్నది మేము తీసుకున్నప్పుడు మేము ఆర్టీఐ పిటిషన్లు వేసుకొని మేము తీసుకుంటాం. ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మేము తీసుకుంటాం. ఈ మధ్య కొన్ని ఆర్టీఐ పిటిషన్లు వేస్తే దానికి సమాధానమే లేదు. కలెక్టర్ గారి దగ్గర సమాధానం లేదు, ఆర్డీఓ గారి దగ్గర సమాధానం లేదు, ఎంఆర్ఓ గారి దగ్గర సమాధానం లేదు. ఇది ఉన్నది ఒక్క జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరనే ఉన్నది. దయచేసి ఎవరన్నా మేము మిస్గైడ్ ఏమన్నా మాట్లాడితే, మేము మాట్లాడిన మాటలలో ఏమైనా తప్పు ఉంటే దేనికైనా సిద్ధం, ఏ శిక్ష వేసినా మాకు సిద్ధం. ఎందుకంటే అబద్ధాలు మాట్లాడి ప్రజలను మోసం చేయలేం. ఇలా ఉంటాము రేపు పోతాం దాని విషయం కాదు, పార్టీలు ఉంటారు పోతారు దాని విషయం కాదు. మనం పుట్టి పెరిగిన ప్రాంతం, మన ప్రాంతాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన లేదా? మనం ఆ బాధ్యత తీసుకోవాలి.
సో ఇది ఓవరాల్గా తాజా మాజీ జెడ్పీటీసీతో పాటు ఎంపీపీగా పనిచేసిన కీలక నాయకులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. సరే సరే ఇటువంటి ఇలాంటి సమయంలో ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవటం కాదు, ఒక పార్టీని ఇంకో పార్టీ నిందించుకోవటం కన్నా ఈ గ్రామాల ప్రజల కోసం మనం అందరం అండగా నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందనేది కొంత భవిష్యత్ నిర్ణయించాల్సి ఉంటుంది.